జ్యోతిష శాస్త్రం ప్రకారం 2025వ సంవత్సరం ఫిబ్రవరి 10వ తేదీ సోమవారం రోజు సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫిబ్రవరి 10వ తేదీ సోమవారం రోజు సింహరాశి వారికి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉన్న కాలం మాత్రమే యోగదాయకమైన ఫలితాలను అందిస్తోంది. కాబట్టి ముఖ్యమైన పనులు అలాగే కీలకమైన వ్యవహారాలు ఏమున్నా సరే మధ్యాహ్నం 12 గంటల లోపుగానే పూర్తి చేసుకునే ప్రయత్నం చేయండి. మరి 12 గంటల నుండి ఎలా ఉంటుంది అంటే మీకే తెలియకుండా బాగా నీరసపడతారు, శారీరకంగా బాగా అలసిపోతారు. దీనికి ప్రత్యేకమైన కారణాలు కూడా ఏమీ ఉండవు. ఎదుటివారి మాట విని నిర్ణయం తీసుకుంటే భారీగా నష్టపోయే అవకాశం కూడా ఉంది. జాగ్రత్త వహించండి. మొత్తం మీద సింహరాశి వారు ఈరోజు అన్ని విధాలా కేర్ఫుల్గా ఉండాలి. అలాగే ముఖ్యమైన పనులను 12 గంటల లోపే పూర్తి చేసుకోవాలి. ఈ సోమవారం రోజు సింహరాశి వారు గులాబీ రంగు దుస్తులను ధరించకండి. నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ వారం సింహరాశి వాళ్లకు రవి యొక్క బలం మరియు బుధుడి యొక్క బలం బాగా తగ్గిపోతోంది. కేవలం కుజుడు మరియు శుక్రుడు మాత్రమే యోగిస్తున్నారు. ప్రత్యేకించి 7వ స్థానంలో జరిగే రవి యొక్క సంచారం మీకు అంత అనుకూలంగా లేదు. ఈ రవి యొక్క మార్పు వలన సింహరాశి వారు గొడవలను పలకరించాల్సి వస్తుంది. అనవసరంగా గొడవలు పడుతూ ఉంటారు. మీ ప్రమేయం లేకపోయినా ఎవరో ఒకరు ఏదో ఒక కారణం చేత మిమ్మల్ని గొడవల్లోకి లాగాలి అని, ఇరికించాలి అని చూస్తారు. దీని వలన మనసు ప్రశాంతంగా ఉండలేకపోతుంది. అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. శారీరకంగా మరియు మానసికంగా బాగా కృంగిపోతారు. అంతేకాదు, ఈ సమయంలో మీరు ఏదైనా ఒక పని చెయ్యాలి అనుకుంటే అది అంత సులభంగా పూర్తి కాదు. ఏదో ఒక ఆటంకం, అడ్డంకి, ఇబ్బంది వస్తూనే ఉంటాయి. ఏ పని చేద్దామన్నా శని నెత్తి మీద కూర్చున్నాడేమో అన్నట్లుగానే ఉంటుంది. పనులన్నీ ఆటంకాలతోటి, గొడవలతోటి, అడ్డంకులతోటి కొనసాగుతూ ఉంటాయి. మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఎదురు దెబ్బలు తప్పకపోవచ్చు. పక్క వాళ్ళ చేత, అయిన వాళ్ళ చేత, కాని వాళ్ళ చేత ఇలా అందరితోనూ మాటలు పడాల్సి వస్తుంది. రహస్య శత్రువులు కూడా పెరిగిపోతారు. శత్రువును అడ్డుకోవడం అనేది అంత సులభం కాదు. కొంతమంది వ్యక్తులు మీ వెనుకే ఉంటూ మిమ్మల్ని వెన్నుపోటు పొడవాలి అని చూస్తారు. అందుకే పరిస్థితులు ఎలా ఉన్నా సరే మీ జాగ్రత్తలో మీరు ఉండండి. రోజువారీ పనులు మాత్రమే చేసుకోండి. కొత్త పనుల జోలికి, కొత్త ఛాలెంజ్ల జోలికి అస్సలు వెళ్ళకండి. పోటీతత్వం ఇక్కడ పనికిరాదు. కెరియర్ పరంగా కూడా మీకు అనుభవం లేని రంగాల్లో అడుగులు వేయకండి. ఎన్ని తెలివితేటలు ఉన్నప్పటికీ, ఎంత సమర్థత ఉన్నప్పటికీ ఏదో ఒక టైంలో ఇబ్బందులు పడక తప్పదు. కాబట్టి ముందు ముందే జాగ్రత్త పడండి. ఏదో ఒకటి సాధించాలి అని కోరుకుంటారు.
కానీ ఏది సాధించాలి అన్న దానిపై మాత్రం క్లారిటీ ఉండదు. నేనంటే ఏంటో లోకానికి చాటి చెప్పాలి, నిరూపించాలి అనుకుంటారు. కానీ అది కుదరదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా టీనేజ్ పిల్లలు చాలా కేర్ఫుల్గా ఉండాలి. పెద్దలు కాస్త జాగ్రత్త వహించండి. ఈ వారం సింహరాశి వారికి ఆదివారం, గురువారం మరియు శుక్రవారాలు చక్కగా అనుకూలిస్తాయి. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ రోజున ఉన్నటువంటి దివ్యమైన తిథి త్రయోదశి, నక్షత్రం పునర్వసు నక్షత్రం. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:40 నుండి 5:11 వరకు. శుభ సమయాలు ఉదయం 9:10 నుండి 9:35 వరకు. తిరిగి సాయంత్రం 4:05 నుండి 4:40 వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం రోజువారీ సాధారణ కార్యక్రమాలకు మాత్రమే కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి, చేసే పనులు విజయవంతంగా పూర్తి కావడానికి ఈ సోమవారం మీరు అన్నదాన కేంద్రానికి వెళ్ళి మీ యథాశక్తిగా బియ్యం దానం చేయండి, లేదా డబ్బులైనా ఇవ్వచ్చు. ఇలా చేసి మీ పనులను కొనసాగిస్తే తప్పకుండా శుభమే కలుగుతుంది. ఈరోజు, రేపు మరియు ఎల్లుండి ఈ మూడు మనకు చాలా ముఖ్యమైనవి. జ్యోతిష శాస్త్రం ప్రకారం మాఘమాసం వచ్చినప్పుడు మకర రాశిలో సూర్యుడు ఉన్నట్లయితే ఆ రోజుల్లో తప్పకుండా స్నానం ఆచరించాలి. మాఘస్నానం చేయడం వలన, అందులోనూ మకర రాశిలో సూర్యుడు ఉన్నప్పుడు చేయడం వలన శాపాలు, దోషాలు, పాపాలు, చెడు కర్మలు అన్నీ కూడా దగ్ధమవుతాయి. అందుకే ఈ మాసమంతా మాఘస్నానం ఆచరించలేని వారు కనీసం వరుసగా ఈ 3 రోజులైనా స్నానాన్ని ఆచరించి పునీతులు కండి. అలాగే సోమవారం మరియు త్రయోదశి రెండు కలిసి వచ్చిన ఈరోజు మనమంతా ప్రదోష వ్రతాన్ని ఆచరించాలి. ప్రదోష సమయంలో యథాశక్తిగా శివారాధన చేసుకోవాలి. ఈరోజు మనమంతా ఓం పునీత జయానందాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఇవే ఈరోజు యొక్క పంచాంగం వివరాలు. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.